శ్రీ చదరం వెంకట్రావు గారు భజనలు చేయుచు అని భజనల మీద ఒక చక్కని శీర్షపద్యాన్ని రచించగా వారి కోరిక మేరకు వాయిద్య సహకారం లేకుండా చదివి వినిపిస్తున్నది మీ రసజ్ఞ మిత్రుడే అప్పలనాయుడు, మారేపల్లి గ్రామం, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. భజనలు చేయుచు భక్తులు కొందరు పరవశ మందిరి పాడి పాడి, భజనలు చేయుచు భక్తులు కొందరు పరవశ మందిరి పాడి పాడి, రాగము దీయుచు రంజిల చేసిరి వీనుల విందుగా విష్ణులీలా. ఆకలి దప్పికలన్నీయు మరచిరి ఆనందమందిరి హరిని తలచి గోవిందా హరియని గొంతెత్తి పాడుచు పులగిల్చిపోయిరి పూర్తిగాను. అలుపు సొలుపు లేకనందరు గూడియు చేయుచుండె భజన చేతమలరా రమనామ భజన రంజిల చేయగా భజన చేసిరంతా భక్తి మీరి. రమనామ భజన రంజిల చేయగా భజన చేసిరంత భక్తి భక్తి మీరి. చదరం వెంకట్రావు గారు రచించినటువంటి పద్యాన్ని చదివి వినిపించింది మీ రసజ్ఞ మిత్రుడే అప్పలనాయుడు, మారేపల్లి గ్రామం, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. శుభం.